హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే బీరకాయ రోటి పచ్చడి ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా కేజీ బీరకాయలు తీసుకున్నాను. కడిగేసుకొని ఈనంత తీసి బీరకాయ ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక కళాయి పెట్టుకొని కళాయిలో ఆయిల్ పోసుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్లో ఎండుమిర్చి పది కాయలు అయితే తీసుకున్నాను. దోరగా వేయించుకోవాలి. అవి తీసి పక్కన పెట్టుకొని జీలకర్ర ఒక స్పూన్ వేసుకొని వేయించుకొని బీరకాయ ముక్కలు కూడా వేయించేసుకోవాలి. ఇప్పుడైతే బీరకాయల వాటర్ అంతా ఇంకిపోయే వరకు వేయించేసుకొని పక్కన పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడైతే రోటి పచ్చడి మనం చేసుకుందారి. రోట్లో ముందుగా ఎండుమిర్చి, రాళ్ళుప్పు, వెల్లుల్లిపాయలు వేసి మెత్తగా దంచుకొని బీరకాయ ముక్కలు కూడా వేసుకొని దంచుకోవాలి. దాంట్లో నిమ్మకాయ సైజు అంత చింతపండు వేసుకొని బాగా దంచుకోవాలి బండతోని. దాన్ని దంచేసుకొని ఉప్పు చూసుకోవాలి సరిపోయిందో లేదో, ఇంకా తీసేసుకోవాలి గిన్నెలోకి. ఎంతో టేస్టీ అయిన బీరకాయ రోటి పచ్చడి చూసారు కదా, చాలా బాగుంటుందండి. ఇది పాతకాలం పద్ధతి. నేను రోట్లో దంచినప్పుడు పచ్చడి మా అమ్మ గుర్తొచ్చింది. మా అమ్మ కూడా చిన్నప్పుడు రోట్లో దంచి ఇలాగే పచ్చడి చేసేది.